దీంట్లో ఏ శారీ అయినా సరే మనకు టూ సెవెంటీకి ఇస్తామండి. ఐటమ్ బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి. చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి. అండి దీంట్లో ఆరు కలర్స్ అన్నమాట.
ఓకే,
ఆరు కూడా మంచి ఫ్యాన్సీ కలర్స్ అని చూసారు కదా. కూడా మనకి లాట్ ఐటమ్ వచ్చి మన రంజాన్ కూడా బాగా అమ్మే ఐటమ్ ఇదైతే మనకి.
బాగుందండి. చంటి గారు, ఈరోజు కలెక్షన్ ఏంటండి?
ఇవన్నీ షిఫాన్ క్వాలిటీ అంటే ఐటమ్ అంతా కూడా మన మిక్స్ ఐటమ్ అనమాట. ఇదంతా కూడా ఫ్రెష్ డ్యామేజ్ ఐటమ్ కాదండి.
మ్మ్. ఉమ్, బాగుందండి.
ఇదంతా కూడా మనకి లాట్ ఐటమ్ వచ్చి మన రంజాన్ కూడా బాగా అమ్మే ఐటమ్ ఇదైతే మనకి.
ఉమ్,
చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఐటమ్ అయితే మనకి. ఇంకా బేల్స్ అయితే వచ్చాయన్నమాట మనకి.
మ్హూ.
మనకి వచ్చేసి రేట్ కూడా చాలా రీజనబుల్ గా ఇస్తామండి ఐటమ్ అయితే. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది మనకి.
ఓకే. ఉమ్, ఓకే, కాంట్రాస్ట్ వచ్చింది.
బ్లౌజ్ అండి ఇది కాంట్రాస్ట్ ఇస్తాడు బ్లౌజ్ వచ్చేటప్పటికి. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది.
ఉమ్, హార్ట్ సింబల్స్ బాగుంది.
ఆర్ట్ సింబల్స్ అండి. దీంట్లో డిజైన్స్ అన్ని మిక్స్ వస్తాయి. ఇదే డిజైన్ కాదండి, అన్ని కూడా మనకు వచ్చే all out designs, small designs, flower designs అన్ని వస్తాయి.
మ్హూ.
దీంట్లో వచ్చే ఫ్లవర్ డిజైన్స్ అన్ని వస్తాయి.
ఓకే, బాగుందండి, చాలా బాగుంది. పళ్ళు ఇది శారీ మొత్తం లేస్ వచ్చిందండి.
ఇది పళ్ళు అండి.
ఆ మొత్తం త్రీ సైడ్స్ కూడా చమ్కీస్ తో లేస్ వచ్చింది. బాగుంది అసలు.
దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా ఇంకా వస్తాయని చూపిద్దాం.
ఓకే,
శారీస్ అయితే మిక్స్ వస్తాయి అనమాట మనకు అన్ని కూడా.
మిక్స్డ్ డిజైన్స్ అండి. ఒక డిజైన్ లో కలర్స్ అంటే ఉండవు, ఆ, దేనికి అదే శారీస్ అయితే. ఎంత పడతాయండి ప్రైస్?
ఇది వచ్చేసి మనం టూ హండ్రెడ్ కి ఇస్తున్నాం అండి. సింగిల్ శారీ అని ఇస్తాం, టూ హండ్రెడ్ కి ఇస్తాం. ఇవి టూ హండ్రెడ్ కి ఇస్తాం.
టూ హండ్రెడ్ కే సూపర్ ఉందండి.
కొరియర్ ప్యాకింగ్ అయితే కంపల్సరీ ఫైవ్ శారీస్ తీసుకోవాలి. థౌసండ్ ఎబో అయితేనే బిల్లు మనకి.
ఓకే, థౌజండ్ ఎబో అయితేనే కొరియర్ అయితే ఉంటదండి. శారీస్ ఇంకా మనం ఓపెన్ చేసిన శారీలోనే ఇక్కడ మెరూన్ ఒకటి ఉంది. ఉమ్, బాగుంది,
ఇలా డిజైన్స్ అయితే మిక్స్ వస్తాయి చూసారు కదండి.
అన్ని బాగున్నాయండి. ఉమ్,
ఇలా మోడల్స్, ఫ్లవర్స్ డిజైన్స్ అన్ని వస్తాయి. ఇట్లా మిక్స్ వస్తాయి మనకి. ఏదో చూపిస్తే అన్ని వస్తాయి. కంపల్సరీ బ్లౌజ్ పళ్ళు కూడా వస్తుందండి ఈ ఐటమ్ కి.
ఉహు. గ్రే కలర్ కూడా బాగుంది.
చూసారు రేట్ కూడా
ఇక్కడ గ్రే కలర్ అన్ని దేనికి అదే. అక్కడ గ్రీన్ ఉంది. ఉమ్. ఓపెన్ చేస్తే ప్రతిదీ బాగుంటాయండి. చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఏదైనా రెండు వందలే, two hundred only.
ఏదైనా రెండు వందలే madam, single piece అయినా ఇస్తాం.
ఓకే, సింగిల్ అయినా ఇస్తారు. కొరియర్ చేయాలి అనుకుంటే థౌజండ్, మనం వీడియోలో చూపించే వాటిలో ఏదైనా థౌజండ్ ఎబో అయితే బిల్ అయితేనే కొరియర్ ఉంది. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇది వచ్చేసి కాటన్ శారీస్ అండి. క్యాట్లాగ్ డిజైన్స్ అన్ని కూడా మనకి యాంగర్ ఫోల్డ్ తో వస్తుంది అనమాట ఐటమ్ ఇది.
మ్హూ. ఉమ్.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే, ఫ్రెష్ అనమాట. ఈ డ్యామేజ్ గీమేజ్ కాదండి.
హ్యాంగర్ కూడా ఇస్తారా?
హ్యాంగర్ కూడా ఇస్తాం మేడం, మనకు అట్లాగే వస్తుంది ప్యాకింగ్.
<laughs> అవునా?
ఇదిగోండి మేడం, అలాగే ఇస్తాం మేడం ప్యాకింగ్ ఇచ్చేది కూడా మనం.
ఓకే, అది ఇచ్చేస్తారు అయితే. ఓకే.
శారీ విత్ బ్లౌజ్ వస్తుంది ఐటమ్ అయితే మనకి అంతా కూడా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
ఉమ్.
ఒక శారీ కూడా ఓపెన్ చేద్దాం.
మ్హూ. Okay,
pure hundred percent cotton అనమాట ఇది మనకైతే.
With blouse.
With blouse వస్తుంది మేడం ఐటమ్ ఇది.
ఉమ్.
సపరేట్ బ్లౌజ్ వచ్చేసింది. ఓకే.
సపరేట్ బ్లౌజ్ ఇచ్చాడండి. ఇదంతా కూడా మనకి పళ్ళు కూడా వస్తుందండి.
ఉమ్. పళ్ళు ఇది. ఉమ్.
ఇదంతా పళ్ళు అనమాట.
ఓకే.
శారీ వచ్చాడు మనకు లుక్ ఇలా వస్తుంది మనకి, చాలా బాగుంటుంది.
శారీ టోటల్ లుక్ ఇది. ఉమ్.
ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్. దీని అంతా కూడా క్యాట్లాగ్ డిజైన్స్ వస్తే మనకి హ్యాంగర్ ఫోల్డ్ వచ్చింది చూసారు కదా మనకి.
ఉమ్.
శారీ ప్యాకింగ్ అంత అనమాట, మనకి హ్యాంగర్ తోనే వస్తుంది. అట్లాగే ఇస్తాం కస్టమర్స్ కూడా మనం.
ఉమ్.
ఇలా కలర్స్ డిజైన్స్ కూడా వస్తాయి మనకి ఐటమ్ వచ్చేటప్పటికి మీకు.
ఉమ్.
ఈ సింగిల్ సింగిల్ క్యాట్లాగ్ డిజైన్స్ ఒకే దాంట్లో మీకు కలర్స్ అలా రావండి, మిక్స్ డిజైన్స్ వస్తాయి మనకి. ఇది వచ్చాడు పదహారు పీస్ క్యాట్లాగ్, పదహారు పీసు పదహారు మోడల్స్ వస్తాయి మీకు.
ఉమ్. ఉహు. ఎంత పడుతుందండి sari?
దీని కాస్ట్ వచ్చాడు మనకు ఫోర్ హండ్రెడే పడుతుందండి, Four hundred పడుతుందండి.
Four hundred only. Cotton, pure cotton with blouse, four hundred rupees అండి. ఉమ్.
ఇలా డిజైన్స్ అయితే మిక్స్ వస్తాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. విత్ బ్లౌజ్ కూడా వస్తుంది చూసారు కదా మనకి, పళ్ళు కూడా వస్తుంది, విత్ బ్లౌజ్ కూడా వస్తుంది.
ఉమ్.
హ్యాంగర్ ఫోల్డ్ చక్కగా ఎవరికైనా పెట్టడానికి వాటికి కూడా మనకి చక్కగా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
అవును, చక్కగా అలా తగిలించుకోవచ్చు అండి మనకి.
కలర్ చార్ట్
ఐరన్ చేసి వేరే శారీస్, పట్టు శారీస్ అవి ఉంటాయి కదా, వాటికి యూస్ చేసుకోవచ్చు, బాగుంది. ఓకే, ఇవెంత అన్నారు? ఫోర్ హండ్రెడ్ కదా?
ఓన్లీ ఫోర్ హండ్రెడ్ అండి, ఫ్రెష్ ఐటమ్ అనమాట, డ్యామేజ్ కాదు.
Fresh item. Okay, next ఏం శారీ సార్?
ఇవన్నీ కూడా షిఫాన్ క్వాలిటీ, డోలా క్రేప్ అన్ని మిక్స్ వస్తాయండి ఐటమ్ అంతా కూడా. లేజర్ క్రేప్ అన్ని వస్తాయి దీంట్లో వచ్చేవాడికి మనకి ఐటమ్ ఇది. ఇవన్నీ కూడా మనం ఫ్రెష్ వచ్చి మన సిక్స్ హండ్రెడ్ పైనే ఉంటాయండి ఐటమ్ ఇది.
ఏక చీరలేనండి?
ఏకం చీరల మేడం, బ్లౌజ్ రాదు, only sari, five and half only sari, branded item ఇదంతా కూడా మనకి.
ఉమ్. ఉహు.
క్లాత్ కూడా చాలా బాగుంటుంది, డిజైన్స్ కూడా మిక్స్ వస్తాయి అన్ని చూసారు కదా. దీనిలో క్రష్ వచ్చింది, డోలా క్రేప్ వచ్చింది, సిక్స్టీ గ్రామ్స్ వచ్చింది, లేజర్ క్రేప్ వచ్చింది, అన్ని ఉన్నాయి దీంట్లో ఐటమ్ అయితే మనకి.
ఉమ్. ఉహు.
ఇవన్నీ కూడా కంపెనీ మిక్స్ ఆఫర్ అనమాట. ఇవన్నీ కూడా ఆరు వందల పైన ఉంటాయి ఫ్రెష్ వచ్చేటికి మనకి ఐటమ్.
ఉహు.
దీంట్లో ఏ శారీ అయినా సరే మనకు టూ సెవెంటీకి ఇస్తామండి item, two seventy.
Two seventy only.
Damage కూడా ఏం రాదండి, చిన్న మిస్ప్రింట్ అయినా ఉంటే ఉంటుంది, బ్లౌజ్ రాదు కానీ ఓన్లీ శారీ.
Okay. ఉమ్. ఉహు. డ్యామేజ్ అయితే ఏం రాదు, మిస్ప్రింట్ ఏం రావచ్చు అంటారు.
డ్యామేజ్ ఏం రాదు, చిన్న మిస్ప్రింట్స్ ఏమైనా ఉంటే ఉండొచ్చు, బ్లౌజ్ రాదు, only sari five and half sari only అంతే.
ఉమ్, కానీ ఫ్యాబ్రిక్ బాగుందండి.
ఇంకా బండిల్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి మనకి చూసారు కదా.
ఉమ్, ఇలా బండిల్స్ వస్తాయి.
ఇవన్నీ కూడా దాంట్లో కలర్స్ డిజైన్స్ మోడల్స్ మిక్స్ వస్తాయండి అన్ని కూడా మనకి.
ఓకే,
క్వాలిటీ కూడా చూసారు కదా మీకు, మీకు లేజర్ క్రేప్ వచ్చింది, సిక్స్టీ గ్రామ్స్ వచ్చింది, అన్ని కలర్స్ మిక్స్ వస్తాయి అన్నమాట డిజైన్స్ కూడా.
చాలా బాగుందండి క్వాలిటీ. టూ సెవెంటీ రూపీస్ లోనే మంచి క్వాలిటీ వచ్చింది. ఓకే, blouse రాదు.
దీనికి బ్లౌజ్ రాదు madam, only five and half sari. కానీ క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది, డైలీ వాడుకోవడానికి వాళ్ళకి చాలా యూజ్ఫుల్, చాలా బాగుంటుంది మెటీరియల్ అయితే.
ఓకే, అవును. నెక్స్ట్ ఏం సారీస్?
దాంట్లో మనకి మంచి హెవీ ఐటమ్ అనమాట, డిజైనర్ పీసెస్ ఇవన్నీ కూడా మనకి చాలా బాగుంది, చాలా బాగుంటుంది.
మంచి షైనింగ్ అండి అసలు.
మన పార్టీ వేర్ శారీస్ అంతా కూడా మనకి చాలా బాగుంది, మంచి ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ ఇవన్నీ కూడా మనకి.
ఉమ్,
శారీ కూడా ఓపెన్ చేద్దాం, మీకు చూపిస్తాను. బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి, చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి.
ఉమ్, అవును, బాగుంది, బాగా షైన్ అవుతుంది. అండ్ టూ సైడ్స్ మనకి ఇలా థ్రెడ్ వర్క్ వస్తుందండి, చాలా నీట్ గా ఉంది.
ఇలా వస్తుంది.
ఇదంతా కూడా పళ్ళు పార్ట్ అండి ఐటమ్ ఇది. చాలా బాగుంటది.
ఉమ్.
బార్డర్ కూడా చాలా లుక్ ఉంటుంది మనకి. స్టోన్ వర్క్ వస్తుంది మధ్యలో శారీ అంతా కూడా మనకి.
అవును. ఉమ్.
దీని బ్లౌజ్ వచ్చేది కూడా డిజైనరీ బ్లౌజ్ ఇస్తాడు, చాలా నీట్ గా ఉంటుంది. బ్లౌజ్ చాలా హైలైట్ అండి దీనికి.
ఇది స్పేస్ సిల్క్ అండి, ఇది స్పేస్ సిల్క్ రెండు అంతేనా?
ఆ స్పేస్ సిల్క్ జిమ్మిచ్చు స్పేస్ సిల్క్ ఇప్పుడు మంచి ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా మనకి.
ఉమ్, బాగుందండి. ఎందుకంటే ఫోల్డింగ్ ఈజీగా పడుతుంది కదా, స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా.
ఇదిగోండి బ్లౌజ్ వచ్చేటప్పుడు కూడా మనకి ఇట్లా వస్తుంది. బ్లౌజ్ కూడా ఓపెన్ చేద్దాం మీకు.
ఉమ్. బాగుందండి. హెవీ వర్క్ వచ్చింది హ్యాండ్స్ కి.
ఫుల్ హెవీ వర్క్ అండి. పార్టీ వేర్ శారీస్ అన్ని కూడా ఫంక్షన్స్ కి అయితే చాలా బాగుంటాయి ఐటమ్ అయితే మనకి.
ఉమ్, మొత్తం వచ్చింది. ఆ,
నైట్ కూడా ఫంక్షన్స్ కూడా చాలా గ్రాండ్ గా ఉంటుంది శారీస్ కూడా మనకి.
అవును, బాగా షైన్ ఉంది. ఉమ్.
చూసారు బ్లౌజ్ కూడా మనకి ఫుల్ గా వస్తుంది వర్క్, హ్యాండ్స్ కి అంతా కూడా వచ్చి బాడీకి కూడా ఇస్తాడు వర్క్ అయితే.
ఉమ్.
దీనిలో కలర్స్ వస్తే కలర్స్ చూపిస్తానండి.
ఉమ్. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ అండి. ఇది స్పేస్ సిల్క్ వస్తుంది. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది కాస్ట్ వచ్చి థౌసండ్ రూపీస్ పడుతుందండి.
థౌజండ్.
థౌసండ్ రూపీస్ పడుతుంది.
బాగా హెవీ వర్క్ వచ్చిందండి, చాలా బాగుంది. షైనింగ్ కూడా అసలు బాగుంది.
దీనిలో వచ్చేటికి ఆరు కలర్స్ వస్తాయండి.
ఇవి కలర్స్ టోటల్ గా.
ఇవి కలర్స్ అండి, దీంట్లో ఆరు కలర్స్ అన్నమాట.
ఓకే,
ఆరు కూడా మంచి ఫ్యాన్సీ కలర్స్ అని చూసారు కదా, షైనింగ్ కూడా చాలా బాగుంటది.
కలర్స్ కూడా బాగుంది. ఉమ్, అవును.
వాష్ఫుల్ ఐటమ్ అండి అంతా కూడా మనకి, ఫ్యాన్సీ ఏం కాదు.
ఉమ్.
కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది అనమాట. సిక్స్ కలర్ చార్ట్ మనకి.
ఉమ్. Okay, ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి.
ఈ ఫ్రెష్ ఐటమ్ అండి, ఓన్లీ థౌసండ్ రూపీస్ అండి.
ఫ్రెష్ అయితే ఫ్రెషేగా.
ఫ్రెష్ మేడం ఇవన్నీ.
ఉమ్. నెక్స్ట్ ఏం సారీస్ అండి?
ఈ ఫ్యాన్సీ సిబోరి అండి ఐటమ్ ఇది.
షిబోరి వస్తాయా? ఓకే.
షిబోరి వచ్చేసి మన డోలా సిల్క్ లో ఫస్ట్ క్వాలిటీ అనమాట ఐటమ్ వచ్చేటప్పుడు కూడా మనకి చాలా బాగుంది.
ఉహుం.
డిజైనరీ డోలా ఇది ఐటమ్ అంతా కూడా. మన షిబోరి మీద వచ్చేసి మన పళ్ళు కూడా చాలా బాగుంటుంది, ఆల్ ఓవర్ వస్తుంది.
ఉమ్.
క్లాత్ కూడా చాలా స్మూత్ గా వస్తుంది అనమాట మనకి.
ఉమ్. ఓకే, ఇట్లా ఉంటది శారీ అయితే.
ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
ఉమ్. బాగుంది.
చాలా క్లాస్ గా ఉంది ఐటమ్ అయితే మనకి.
ఉమ్.
క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది మనకి వచ్చేటప్పటికి.
ఉమ్, అవును. ఇటు సైడా?
ఇది మేడం,
ఉమ్. ఓకే.
ఇదంతా కూడా పళ్ళు అని ట్యాజిల్స్ ఇస్తాడు మనకి అంతా కూడా మనకి.
ఉమ్.
కింద బార్డర్ అంతా కూడా పైపింగ్ ఇస్తాడు మనకి. చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి.
ఉమ్.
కలర్ మ్యాచింగ్స్ కూడా చాలా బాగుంటాయి దీంట్లో వచ్చేటప్పుడు కూడా మంచి ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి మనకి అన్ని కూడా.
బాగుందండి.
ఇదంతా కూడా ఒక ఫ్రెష్ ఐటమ్ అండి, డ్యామేజ్ ఐటమ్ కాదండి. ఇది కూడా క్యాటలాగ్ డిజైన్స్ ఐటమ్ అంతా కూడా చాలా బాగుంటుంది అండి రఫ్ అండ్ టఫ్ కి.
రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేయొచ్చండి. క్లాత్ అయితే అసలు చాలా బాగుంది.
ఇది బ్లౌజ్ అండి, స్మాల్ డిజైన్ ఇచ్చాడు ఇక్కడ నుంచి చూడండి.
ఉమ్. ఓకే. ఆ, ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ వచ్చాడు మనకి ఆల్ ఓవర్ మీద తెలియట్లేదు, అలాగా సపరేట్ గా స్మాల్ డిజైన్ వచ్చింది మనకి.
అవునవును. అవును, డిజైన్ చేంజ్ అయింది.
శారీ వచ్చేటప్పుడు కూడా బిగ్ బాక్స్ వచ్చింది. ఇది మనకు బ్లౌజ్ వచ్చాడు స్మాల్ డిజైన్ ఇచ్చాడు అనమాట.
ఉమ్. ఎందుకు అలా వదిలేసి కుర్చీలు ఎక్కువ వస్తే ప్లెయిన్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటదండి.
అట్లా కూడా వేసుకోవచ్చు మేడం.
ఉమ్, అలా అయినా వాడచ్చు.
దీనిలో కలర్స్ కూడా వచ్చాడు, మంచి ఫ్యాన్సీ కలర్స్ వచ్చాయి మనకైతే చూడండి ఇవన్నీ కూడా.
కలర్స్ బాగున్నాయి. ఉమ్. ఇవి ఎంత అండి ప్రైస్?
కింద పైపింగ్ సార్. దీని ప్రైస్ వచ్చేసి మనం సిక్స్ థర్టీ పడుతుంది, ఆరు వందల ముప్పై రూపాయలు.
ఓకే, బాగుందండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి.
చూడండి కలర్ చార్ట్ అయితే మంచి క్లాస్ కలర్స్ అనమాట. ఈ పెట్టుబడి పెట్టడానికి కానీ వాటికి కానీ కూడా చాలా గ్రాండ్ గా ఉంటాయి ఐటమ్ అయితే మనకి. స్మాల్ పైపింగ్ అయితే ఇచ్చాడు. క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంది, లుక్ కూడా చాలా బాగుంది శారీ అయితే మనకి.
ఉమ్, అవును. ఉమ్. బాగుంది.
కలర్స్ కూడా మంచి కలర్స్ వచ్చాయి చూసారు కదా.
అవును, థౌజండ్ ఎబో అయితే కొరియర్ ఉంటదండి. ఏ శారీస్ అయినా తీసుకోవచ్చు.
ఆ థౌసండ్ వీడియోలో ఎన్ని ఐటమ్స్ వస్తుంది
కొరియర్ థౌజండ్ ఎబో బిల్ అయిన వాళ్ళకి కొరియర్ చేస్తారు.
ఏం శారీస్ అండి ఇవి?
సాఫ్టీ శారీస్ అండి, సాఫ్టీ పట్టు అంటారు.
హుహు.
చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. మనకు ఫ్రెష్ ఐటమ్ వచ్చేసి ఇది కూడా ఫ్రెష్ ఐటమ్ అండి, కాకపోతే క్యాట్లాగ్ మిక్స్ ఐటమ్ అనమాట. ఇది కంపెనీ మిక్స్ అంటే డ్యామేజ్ ఏమి ఉండదు.
హుహు. హ్మ్.
రేట్ రీజనబుల్ గా ఇస్తాం మనం. ఇది వచ్చేసి మనం పదకొండు వందలు పన్నెండు వందలు అమ్మిన ఐటమ్ అండి. అంతా కూడా సాఫ్టీ పట్టు.
అవును. హ్మ్.
ఇవంతా కూడా మనకు టూ శారీస్ మనకు లెవెన్ హండ్రెడ్ కి ఇస్తున్నాం మేడం.
హుహు. టూ శారీస్ వచ్చి లెవెన్ హండ్రెడ్.
లెవెన్ హండ్రెడ్ అంటే ఫైవ్ ఫిఫ్టీ పడినట్టు మనకి. షాప్ కి విజిట్ చేస్తే సింగిల్ శారీ అని ఇస్తామండి ఐటమ్ ఇది మనకి.
ఓకే. హ్మ్.
ఇదంతా ఫుల్ జకాట్ ఇచ్చాడు. ఇదంతా బ్లౌజ్ అనమాట మనకి.
హ్మ్.
ఇదంతా పళ్ళు పాటు ట్యాజిల్స్ ఇచ్చేసాడు జకాట్. ఇది కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది అనమాట.
హ్మ్.
శారీ అంతా మనకి చిలకపచ్చ వచ్చింది కానీ కాంట్రాస్ట్ బార్డర్ ఇస్తాడు. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇస్తాడు. దీనిలో కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉంటాయి.
హ్మ్.
డిజైన్స్ కూడా మారుతా ఉంటాయి ఐటమ్ అయితే మనకి.
హుహు.
ఇలా స్టోన్ వర్క్ కూడా వచ్చింది చూడండి.
అవును.
దాంట్లో అన్ని వస్తాయండి మిక్స్.
స్టోన్ వర్క్ వచ్చింది. హ్మ్.
ఫ్లవర్ డిజైన్స్ కూడా వస్తాయి, ఆల్ ఓవర్ కూడా వస్తాయి అనమాట. మిక్స్ డిజైన్స్ అన్ని కూడా మనకి.
హుహు.
ఫ్రెష్ శారీస్, డ్యామేజ్ మిస్ప్రింట్స్ ఏం కాదండి.
హ్మ్.
చక్కగా పెట్టడానికి కానీ అక్కడ గుళ్ళల్లో వాటిలో ఇవ్వడానికి కూడా వాటికి కూడా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
అమ్మవారికి పెట్టడానికైనా బాగుంది. హ్మ్. మంచి పట్టు శారీ లుక్ వస్తాయండి. స్టోన్ వర్క్ కూడా ఉన్నాయి కొన్నిటికైతే.
స్టోన్ వర్క్ కూడా ఒకటి వస్తుందండి మిక్స్. ఇలా శారీస్ అయితే మనం మిక్స్ డిజైన్స్ వస్తాయి అనమాట.
హ్మ్.
మీకు డిజైన్స్ కూడా వేరే వేరేగా ఉంటాయి, ఒకలాగే ఉండవు అన్ని కూడా మనకి.
ఓకే. హ్మ్. డిఫరెన్స్ ఉంది.
క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా చాలా స్మూత్ గా ఉంటుంది ఐటమ్ అయితే మనకి.
హ్మ్.
చూసారు కదా, ఇలా కలర్స్ వస్తాయి.
ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి సింగిల్ శారీ.
ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది మేడం.
హ్మ్.
షాప్ కి విజిట్ చేస్తే సింగిల్ శారీ అని ఇస్తాం. కొరియర్ ప్యాకింగ్ అయితే టూ శారీస్ తీసుకోవాలి కంపల్సరీగా ఏ ఐటమే కావాలంటే.
హ్మ్. హ్మ్. ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇవన్నీ డోలా ఐటమ్ అండి.
హుహు.
ఇవన్నీ కూడా కంచి డోలా. ఈ మొత్తం సీక్వెన్స్ బోర్డర్స్ అన్ని మిక్స్ వచ్చాయండి మనకి ఐటమ్ అయితే.
హ్మ్.
మంచి లాట్ ఆఫర్ వచ్చింది మనకి ఐటమ్ అయితే మనకి. ఇవన్నీ కూడా మనకి డ్యామేజ్ కింద వచ్చాయి కానీ పెద్ద డ్యామేజ్లు అయితే ఏం తగల, చిన్న చిన్న మిస్ప్రింట్స్ వచ్చాయండి అన్ని కూడా మనకి.
బాగున్నాయండి అసలు కలర్ఫుల్ గా. అవునా? ఓకే.
శారీ కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం, మీకు కలర్స్ చూడండి.
హ్మ్. హ్మ్. ఓకే. ఒక్కోటి ఒక్కో డిజైన్.
ఒకటి ఒకటి కలంకారీ డిజైన్స్ హైలైట్ బాగా ఇట్లా మీకు.
అవును.
బార్డర్స్ కూడా చాలా బాగుంటాయి, అన్ని కంచి బార్డర్స్ అన్ని కూడా మనకి.
హ్మ్.
క్లాత్ కూడా చాలా స్మూత్ గా వచ్చింది.
హ్మ్. క్వాలిటీ బాగున్నాయండి.
క్లాత్ చాలా స్మూత్ అండి. ఫ్రెష్ వచ్చి కూడా మనం సెవెన్ ఫిఫ్టీ అమ్మిన ఐటమ్ అండి అన్ని కూడా మనం.
హుహు.
చాలా బాగుంటాయి అన్ని కూడా మనకి. కలర్స్ డిజైన్స్ అయితే చాలా వచ్చాయి, చూసారు కదా మీరే.
హ్మ్. అవును.
మనకి వీడియోలో కోసం చూపిస్తాం. మనకి సీక్వెన్స్ బార్డర్స్ కూడా వచ్చాయి దాంట్లో వచ్చేటప్పటికి మనకి కలంకారీ డిజైన్స్ అన్ని కూడా వచ్చాయి.
వర్లీ డిజైన్, వర్లీ డిజైన్ వచ్చింది.
చాలా బాగుంది మనకి.
బాగుంది.
ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్
టెంపుల్ డిజైన్స్. హ్మ్.
చాలా వచ్చాయండి. డిజైన్స్ స్టాక్ అయితే ఫుల్ గా ఉంది ఐటమ్ అయితే మనకి. ఇది ఇది శారీ విత్ బ్లౌజ్ కూడా వస్తుందండి.
హ్మ్.
ఈ ఐటమ్ వచ్చేటప్పటికి మనకి పళ్ళు బళ్ళు పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది.
విత్ బ్లౌజా? హ్మ్.
చిన్నదైనా మిస్టేక్ ఉంటే ఉండొచ్చు. మన షాప్ విజిట్ చేస్తే చెక్ చేసుకొని తీసుకోవచ్చు కావాలంటే.
హుహు. ఓకే.
ఇవన్నీ కూడా డిజైన్స్ మోడల్స్ చాలా ఉన్నాయి ఐటమ్ అయితే మనకి.
కలంకారీ డిజైన్స్ అసలు చాలా బాగున్నాయండి. హ్మ్.
డిజైన్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి. జస్ట్ ఒకసారి ఓపెన్ చేద్దాం ఐడియా కోసం.
హ్మ్. బాగా ట్రెండింగ్ డిజైన్ అండి ఇదైతే.
ఉమ్. ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ అండి. ఇది
ఉమ్. ఇది శారీ లుక్.
శారీ అంతా కూడా మనకు ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఈ కింద సీక్వెన్స్ బార్డర్ కూడా ఇచ్చాడు, బ్లాక్ బార్డర్ మీద సీక్వెన్స్ వచ్చే మనకి చాలా బాగుంది శారీ లుక్ అయితే చూశారు కదా మనకి.
ఉహు. అవును. ఉమ్.
శారీ ఆల్ ఓవర్ మొత్తం ఇలా వస్తుంది డిజైన్ అయితే మనకి.
ఓకే.
ఇది ఆల్ ఓవర్ వచ్చింది అనమాట. ఆల్ ఓవర్ వస్తే మనకంటే పళ్ళు రాదు సపరేట్ గా, కంటిన్యూ వస్తుంది డిజైన్.
ఆల్ ఓవర్ వస్తుంది. అవును. ఉమ్.
మీకు అన్ని అలాగే రావండి, పళ్ళు వచ్చేసి సపరేట్ గా అలా కూడా ఉంటుంది.
పళ్ళులు కూడా వస్తాయి.
ఇంకో శారీ కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం కావాలంటే జస్ట్ ఐడియా కోసం.
ఉమ్.
ఇదిగోండి, ఇది కంచి బార్డర్ లో వచ్చింది మనకి.
అన్ని కంచి బోర్డర్లు వచ్చాయి. ఉమ్. ఇది పళ్ళు వచ్చింది, అది బ్లౌజ్.
ఇది పళ్ళు మేడం, ఇది
ఓకే. ఉమ్. ఉమ్.
ఇదంతా కూడా పళ్ళు.
ఉమ్.
శారీ లుక్ అంతా కూడా మనకి ఇట్లా వస్తుంది.
ఉమ్.
కింద బార్డర్ చాలా హైలైట్ గా చూసారు కదా, మనకి జకాట్ బార్డర్ ఇచ్చేసి కంచి బార్డర్ ఇచ్చి మళ్ళీ ప్రింట్ బార్డర్ కూడా ఇచ్చాడు అనమాట.
అవును. ఉమ్.
చాలా బాగుంటుంది ఇలాగ ఐటమ్ వచ్చేటప్పటికి మనకి. క్లాత్ కూడా చాలా స్మూత్ క్వాలిటీ అంతా కూడా మనకి.
ఉమ్. బాగుందండి, క్వాలిటీ అయితే బాగుంది. కాస్ట్ ఎంత అండి?
దీని కాస్ట్ వచ్చి మనం త్రీ హండ్రెడ్కి ఇస్తుంది మేడం. ఇది త్రీ హండ్రెడ్కి ఇలా చిన్న చిన్న మిస్ప్రింట్స్ వచ్చింది చూసారు కదా మనకి.
త్రీ హండ్రెడేనా వచ్చిందా?
చిన్న చిన్న మేడం, మరీ దారుణంగా అలా పెద్ద పెద్ద సిరుగులు అట్లా అయితే ఏం లేవండి, చిన్న చిన్న మిస్ప్రింట్స్ అనమాట.
ఆ, చిన్నగా ఒక్కసారి అది చూపిస్తా.
బ్లౌజ్ కూడా వన్ మీటర్ బ్లౌజ్ దాకా ఇచ్చాడు.
ఎక్కడ ఉంది? అది అదే అదే చిన్నగా అట్లా. ఆ, అదే అదే అలా అలా.
అలా చిన్న చిన్న మిస్ప్రింట్స్ అయితే వచ్చాయన్నమాట.
ఆ, అది ఎక్కడ కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోద్దండి.
మనకు కావాలంటే చెక్ చేసి ఇస్తాం మేడం, షాప్ విజిట్ చేస్తే మనం చెక్ చేసి చూసుకొని తీసుకోవచ్చు మేడం ఈ ఐటమ్ అయితే మనకి.
ఉమ్, ఉమ్.
చూసారు కదా కలర్స్ డిజైన్స్ కూడా ఇంకా చాలా ఉన్నాయి. కింద మనం ఓపెన్ చేసే శారీస్ చాలా ఉన్నాయి మోడల్స్ అయితే చూసారు కదండి, ఇవన్నీ డిజైన్స్ మోడల్స్ అనమాట.
అవును. ఉమ్, ఉమ్. ఓకే, బాగున్నాయండి శారీస్ అయితే. Three hundred.
Three hundred madam.
Okay. Next time item అండి.
నైటీస్ అండ్ ఐటమ్ ఇవి
మ్హూ.
ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అనమాట ఐటమ్ అంతా కూడా మనకి.
ఓకే. ఇక్కడ నైటీస్ కూడా బాగుంటాయండి, ప్యూర్ కాటన్ ఉంటాయి.
ఆపేరా
ఇందులో డిజైన్స్ ఉంటాయండి. ఉమ్.
దీనిలో కలర్స్ డిజైన్స్ ఉంటాయండి. దీనిలో కలంకారీ డిజైన్స్, బాతిక్ డిజైన్స్ అలా మిక్స్ వస్తాయండి అన్ని కూడా మనకి ఐటమ్.
మ్హూ.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
ఓకే.
క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది, సైజ్ కూడా చాలా ఫ్రీ సైజ్ వస్తుంది మనకి అంతా కూడా మనకి.
ఉమ్.
కలర్ కూడా పోదండి, ఫుల్ గ్యారంటీ ఐటమ్. ఈ ఐటమ్ అయితే మనకి బాగా అమ్ముతాం నైటీస్ అయితే మనకి.
ఉమ్, అవును. ఎంత అండి ఇవి?
ఇవి వచ్చేసి మనకి టూ థర్టీ పడతాయి, రెండు వందల ముప్పై రూపాయలు పడతాయి madam.
Two thirty. Okay.
Two thirty అండి.
మ్హూ.
ఇలా కలర్స్ డిజైన్స్ అంతా చక్కగా డార్క్ చాట్ వస్తుంది, మంచి కలర్స్ వస్తాయి అన్ని కూడా మనకి.
ఉమ్.
డిజైన్స్ అయితే ఇంకా చాలా ఉంటాయి మనకి. షాప్ విజిట్ చేస్తే ఇంకా నైటీలో చాలా రకాలు చూడొచ్చు మోడల్స్ అయితే మన దగ్గర.
ఉమ్. ఓకే.
ఇలా మిక్స్ వస్తాయి డిజైన్స్ అన్ని కూడా.
ఉమ్. టూ థర్టీ ఏదైనా.
Two thirty rupees madam.
Okay. Next ఏం శారీస్ అండి?
కాటన్ శారీస్ అండి ఐటమ్ ఇవి.
మ్హూ.
ఇవి చాలా బాగుంటాయి మనకి, ఎన్నిసార్లు పెట్టినా మంచి రెస్పాన్స్ వస్తుంది ఐటమ్ అయితే మనకి.
ఓకే.
ఈ saris pure cotton, hundred percent cotton అనమాట.
ఉమ్. ఓకే.
డ్యామేజ్ ఐటమ్ కూడా కాదు, మిస్ప్రింట్స్ ఐటమ్ కూడా కాదు, ఫ్రెష్ ఐటమే మనకి మంచి లాట్లో ఇస్తాం ఐటమ్ అయితే మనకి.
మ్హూ.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
ఓకే.
ఓన్లీ శారీ, బ్లౌజ్ రాదండి ఇది అంతా కూడా బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీ.
బ్లౌజ్ రాదు. ఉమ్. ఉమ్.
ఇదిగోండి ఇదంతా పళ్ళు పాట అనమాట.
ఉమ్.
శారీ అంతా కూడా లుక్ చాలా బాగుంటుంది చూడండి.
ఓకే.
ఎంత అండి ఇవి?
ఈ థౌజండ్కి ఫోర్ శారీస్ ఇస్తాం మేడం. ఇవి థౌజండ్ ఫోర్ శారీస్ ఇస్తాం.
థౌజండ్ కి ఫోర్ శారీస్. బాగుంది.
చాలా బాగుంటుంది లుక్ అయితే. దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా వస్తాయి అనమాట.
ఉమ్.
అది పళ్ళు అనమాట. శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది, కంటిన్యూ డిజైన్ అంతా కూడా.
ఓకే.
దీనిలో వచ్చేసి మనకి డిజైన్స్ ఉంటాయి, కలర్స్ అవి కూడా ఉంటాయి.
ఉమ్.
ఇవన్నీ క్యాట్లాగ్ డిజైన్స్ అనమాట. సింగిల్ పీసెస్ వస్తాయి మీకు ఇవన్నీ కూడా.
ఉహు.
ఇది కూడా పదహారు పీస్ క్యాట్లాగ్ అండి.
ఉమ్. ఇప్పుడు వీటిలో ఏవైనా బండిల్స్ తీసుకున్న వాళ్ళకి తగ్గిద్దండి రేటు?
తగ్గిద్ది మేడం. బల్క్ గా తీసుకుంటే ఏ ఐటమ్ అయినా సరే రేట్ తగ్గుతుంది.
ఉమ్.
ఒకటి రెండు తీసుకుంటే మాత్రం రేట్ అంతే అండి.
ఉమ్, మనం చెప్పిన రేటు.
ఈ పదహారు అంతే మేడం.
ఉమ్.
ఈ పదహారు పీస్ క్యాట్లాగ్ మొత్తం బల్క్ గా తీసుకుంటే మాత్రం కొద్దిగా తగ్గుతుంది రేటు. మన స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఫోన్ చేస్తే డీటెయిల్స్ చెప్తాం.
ఉమ్. ఓకే. టోటల్ గా ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి. Pure cotton saris without blouse, blouse లేదు. కాస్ట్ వచ్చి థౌజండ్ కి four saris.
four saris Madam. షాప్కి విజిట్ చేస్తే టూ శారీస్ అయినా ఇస్తాం మేడం. కొరియర్ అయితే ఫోర్ శారీస్ కంపల్సరీ తీసుకోవాల్సింది.
ఓకే, షాప్ ని విజిట్ చేసి. ఓకే అండి, బాగుంది.